ఈ ఏడాది ntr ఫ్యాన్స్ అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్న సినిమా దేవర. రెండు భాగాలుగా విడుదల కాబోతున్న ఈ సినిమాలోనే మొదటి భాగం ఈ ఏడాది సెప్టెంబర్ 27న విడుదల కాబోతుంది. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. జనతా గ్యారేజ్ వంటి సూపర్ హిట్ సినిమా తర్వాత మళ్ళీ ntr కొరటాల కాంబోలో రాబోతున్న రెండవ సినిమా ఇది. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో విలన్ పాత్ర కోసం ప్రముఖ బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ను రంగంలోకి దింపుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటికే బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో విలన్ పాత్ర పోషిస్తున్నట్లు తెలిసింది. ఇప్పుడు బాబీ డియోల్ పేరు బయటికి రావడంతో సైఫ్ అలీ ఖాన్ స్థానంలో బాబీ డియోల్ ను దింపుతున్నారా అని కూడా కామెంట్స్ వినిపించాయి. కానీ తాజా సమాచారం ప్రకారం బాబీ డియోల్ ఈ సినిమాలో సెకండ్ విలన్ పాత్రలో కనిపించబోతున్నారు. బాబీ డియోల్ తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. ఈ మధ్యనే సందీప్ వంగ దర్శకత్వంలో తెరకెక్కిన యానిమల్ సినిమా బ్లాక్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. ఆ సినిమాలో బాబీ డియోల్ మెయిన్ విలన్ గా కనిపించారు. ఆ సినిమా తెలుగులో కూడా మంచి హిట్ అయింది. ఈ సినిమా సూపర్ హిట్ తర్వాత బాబీ డియోల్ కి బోలెడు తెలుగు ఆఫర్లు కూడా వచ్చి పడ్డాయి. ప్రస్తుతం దేవర బృందం బాబీ డియోల్ తో సినిమాకి సంబంధించిన చర్చలు జరుగుతున్నట్టు సమాచారం. యువసుధ ఆర్ట్స్, ntr ఆర్ట్స్ బ్యానర్లపై నందమూరి కళ్యాణ్ రామ్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న NBK 109 లో కూడా బాబీ డియోల్ విలన్ పాత్రలో కనిపించనున్నారు. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాలో బాబీ డియోల్ నటిస్తున్నారని టాక్ ఉంది. కానీ ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు.